అక్రమ వసూలుకు సమాధానం చెప్పాలి. అక్రమ వసూలుకు సమాధానం చెప్పాలి.
కూరగాయల మార్కెట్ల అక్రమ వసూళ్లు. స్థానిక కూరగాయల మార్కెట్ల అక్రమ వసూళ్లు. గేట్ పాస్ రద్దు చేయాలి. గేట్ రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
గేట్ పాస్ గేట్ పాస్.
రద్దు చేయాలి.
గురించి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పోరాడుతున్నారో దాని పర్యవేక్షణకై నెల రోజులు టైం ఇచ్చినా కూడా మున్సిపల్ అధికారులు మరియు కమిషనర్ గారు ఎటువంటి చర్యలు చేపట్టకపోవడంతో నేడు ఈరోజు ఏదైతే మా యొక్క సోదరులైనటువంటి చికెన్ షాపుల యజమానులు మరియు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజలు కంప్లైంట్ చేస్తున్నారో అది నేడు పర్యవేక్షించి అది నిజమని నిర్ధారించుకొని కమిషనర్ గారిని కలవడం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే ఆయన ఈ అక్రమ వసూళ్లు మరియు ప్రజల నుంచి దందా వసూలు చేస్తున్నారో నేను ప్రత్యక్షంగా చికెన్ షాపుల యజమానులు, మటన్ షాపుల యజమానులు మరియు చేపల అమ్ముకునే వాళ్ళ దగ్గర నుంచి మేము విషయ సేకరణ చేసిన తర్వాత ఇది ఖచ్చితమే, ఇక్కడ దందా జరుగుతుంది, దందా వసూలు జరుగుతున్నాయి, రౌడీ మామూలు వసూలు చేస్తున్నారని తెలుసుకోవడం జరిగింది. దీన్ని క్వశ్చన్ చేయడానికి ఇక్కడికి వస్తే కమిషనర్ గారు ఇక్కడ అందుబాటులో లేకపోవడము, ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకపోవడము ఇక్కడ జరుగుతోంది. ఆయన పలాయన చిత్తం పాటించారు. సమాధానం చెప్పకుండా మా యొక్క వసూళ్లు పేపర్లలో వస్తేనేమి, టీవీ ఛానల్స్లలో వస్తేనేమి మాకేమి భయం అన్నట్టుగా ఆయన ప్రవర్తిస్తున్నారు. దీనిపై ఖచ్చితంగా మేము ఏదైతే ప్రభుత్వంలో భాగంలో ఉన్నామో దీనిపై మేము యాక్చువల్గా అయితే ర్యాలీలు, ధర్నాలు చేయకూడదు. దీన్ని మా పై అధికారులకు మరియు మా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు తెలియజేయాల్సి ఉంటుంది. వాళ్ళకు తెలియజేసిన తర్వాత ఏదైతే ఇక్కడ మార్పు చెందకపోతే ఖచ్చితంగా ర్యాలీలు, ధర్నాలు చేయడం జరుగుతుంది. మున్సిపల్ ఆఫీసును ముట్టడి చేయడం జరుగుతుంది. దీనిపై ఖచ్చితంగా మేము క్లారిటీ ఇస్తున్నాము. ప్రజలను పీడించే వాళ్ళని ఎవరినైనా సరే ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజన్ సర్కారు ఉపేక్షించేది లేదు. దీనికి మేము అయితే మేము చికెన్ షాపుల యజమానులకు, మటన్ షాపుల యజమానులకు మరియు ప్రజలకు మేము ఒకటే తెలియజేస్తున్నాము. ఎవరైతే అక్రమ వసూళ్లు పాల్పడుతున్నారో వాళ్ళను తరిమి తరిమి కొట్టండి. దానికి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. విషయము గజెట్ ఉంటే దానికి ఒక నోటిఫికేషన్ వస్తుంది, టెండర్ సిస్టమ్ వేస్తారు. టెండర్ అయిపోయిన తర్వాత వాళ్ళు కొంతవంతు డిపాజిట్ చేస్తారు మున్సిపాలిటీకి. చేసిన తర్వాతనే అది కమిషన్ ఇక్కడికి మున్సిపల్ ఆఫీస్కు డిపాజిట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఏమైనా ప్రూఫ్స్ ఉంటే సబ్మిట్ చేయండి.
నిన్నటి వరకు వాళ్ళు ఎటువంటి స్లిప్పులు ఇవ్వలేదు. మేము అడిగిన తర్వాతనే స్లిప్పులు ఇస్తున్నారు వాళ్ళకు.
ఇది స్లిప్పు.
స్లిప్పులలో ఎటువంటి కమిషనర్ పేరు మీద కానీ సంతకాలు కానీ పలానా రోజుకు వసూలు చేస్తున్నామనేటివి లేవు. మేమైతే అందరి దగ్గర నుంచి ఎవరెవరైతే కస్టమర్లు ఉన్నారో, ఎవరైతే డబ్బులు ఇచ్చున్నారో వాళ్ళందరి దగ్గర నుంచి మేము వసూలు చేసుకున్న తర్వాతనే, ప్రూఫ్స్ ఉన్న తర్వాతనే మేము వచ్చి ఇక్కడ క్వశ్చన్ చేయడం జరుగుతుంది. ఆధారాలు లేకుండా మేము కంప్లైంట్ చేయడం లేదు. ఇది భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి సహేతంగా అవినీతికి వ్యతిరేకంగా పోరాడతాం మేము. కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాము. మరియు మున్సిపల్ శాఖ మాత్యులు ఎవరైతే నారాయణ గారు ఉన్నారో ఆయనకు, నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము ఖచ్చితంగా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, అక్కడికి పోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించిన ఏ అయితే అక్రమ వసూలు జరుగుతున్నాయి, ఇక్కడ అవినీతి జరుగుతుంది, ప్రతి శాఖ మీద ఇప్పుడు ఖచ్చితంగా కంప్లైంట్ ఇస్తాము. దాని మీద ఎంక్వైరీ వేయమని కూడా చెప్తాం మేము. ఎమ్మెల్యే గారి దృష్టికి ఆల్రెడీ తీసుకొని పోయాము. ఆయన కూడా ఇక్కడ ఏమేం జరుగుతున్నాయో అవన్నీ స్టాప్ చేసేసి, మీరు గత ప్రభుత్వంలో ఏం చేస్తున్నారో అదే చేస్తున్నారు, ఇప్పటికైనా మారుకోండి అని ఎమ్మెల్యే గారు సూచించడం జరిగింది. కానీ ఇక్కడ మారడం లేదు వీళ్ళు. గత ప్రభుత్వం యొక్క ఆనవాళ్ళను, దాని యొక్క చరిత్రను మళ్ళా కంటిన్యూ చేస్తున్నారు వాళ్ళు.
అదే మైకంలో ఉన్నారు.